హాయ్ అండి, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజున ఒక విషయం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదండి, నేను Stove కొందాం అనుకుంటున్నాను. మన ఇంటి దగ్గర నేను వాడే Stove అంతగా బాగాలేదని చెప్పి, ఇది అంతగా బాగాలేదు కాబట్టి నేను వేరే Stove తీసుకోవాలనుకుంటున్నాను. తీసుకున్నాను కూడా, ఒకసారి మీకు చూపిస్తాను. ఈ మధ్య మన వీడియోస్లో ప్రతిసారి నేను చెప్దాం అనుకుంటున్నానండి ఒకసారి. అదేంటి అంటే, ఎప్పటికప్పుడు షెడ్యూల్ ఉండేది మనకి, మన ఛానల్కి. నేను ఒక 4-5 వీడియోస్ పెడుతూనే ఉండేదాన్ని, పెట్టి షెడ్యూల్ పెట్టి అలా ఉంచేసేదాన్ని. ఈ మధ్య కాలంలో అస్సలు హెల్త్ బాగోక వీడియోస్ సరిగా తీయక, అఫ్కోర్స్ వెళ్ళినా వెళ్ళకపోయినా కంపల్సరిగా వీడియో పెట్టాలి ప్రతిరోజు క్రమం తప్పకుండా. ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను ప్రతిరోజు వీడియో పెడుతూనే ఉన్నాను. మేము డైలీ చేసుకునే పనులు, నా Lifestyle అట్లాగా. ఈ మధ్య వీడియోస్ సరిగా చేయలేకపోతున్నాను. నిజం చెప్పాలంటే ఇవాళ వీడియో అసలు లేదండి. నిన్నటి వీడియో కూడా అప్పటికప్పుడు చేసి పెట్టాల్సి వచ్చింది. హెల్త్ అంత బాగలేక, ఓపిక లేక చేయడానికి వీడియోస్. ఇంట్లో వంట కూడా సరిగా చేసి చేయక, పిల్లలు ఏదో కొద్దిగా గొప్ప అట్లా చేసుకొని తినేసి వెళ్ళిపోతున్నారు. అస్సలు హుషారు లేదు. అందుకని నేను ఈ వీడియోస్ అస్సలు చేయలేకపోతున్నాను. ఇప్పుడైతే నేను తీసుకొచ్చిన Stove మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఇదేనండి నేను తీసుకొచ్చిన Stove. వంట కోసం బాగా ఉపయోగపడుతుందని. మన దగ్గర ఇలాంటిదే 2 పొయ్యిలు ఉన్నది. అంతకుముందు మేము టిఫిన్ ఉన్నప్పుడు నా దగ్గర ఉంది, అది పాడైపోయిందండి. ఇప్పుడు దాన్ని బాగు చేసిన ఇదే అమౌంట్ అయిద్దని నేను కొత్తది తీసుకొచ్చాను. చూడండి, రెగ్యులేటర్ ట్యూబ్ కూడా వచ్చింది. ఈ Stove కాస్ట్ అయితే వచ్చేసి 700 చెప్పారు. కొంచెం బేరం అట్లా ఆడితే 650కి ఇచ్చారు. సో దీని కాస్ట్ వచ్చేసి 650 రూపాయలు. రేపటి నుంచి ఫ్రీగా బయటే పెట్టి వంట దీని మీద చేద్దామనేసి నేను ఈ Stove కొనుక్కొచ్చాను. అది కాక ఇంట్లో ఎప్పుడన్నా పిండి వంటకాలు వండాలన్నా కూడా ఇంట్లో పొయ్యి అంత చిన్న మంట వచ్చి అంత మంట రాక వంట అసలు అవ్వడం లేదు. బిర్యానీ చేసుకోవాలన్నా ఏదైనా సరే ఇబ్బందిగా ఉందన్నమాట. అందుకని అన్నిటికీ ఉపయోగపడిద్దని ఈ Stove నేను తీసుకొచ్చాను. మరి ఈ Unboxing అంటే కొత్తది మీకు చూపించడమే కదా, కాకపోతే కవర్ అట్లా ఏం లేదులేండి. జస్ట్ తీసుకొచ్చి ఎలా తీసుకొచ్చానో అలానే చూపించేస్తున్నాను. మరి రేపొద్దున పాలు పొంగల్ చేసి ఆ వీడియో కూడా మీకు పెడతానండి. కొత్త పొయ్యి కదా, కొంచెం పాలు అట్లా పొంగిద్దాము, బెల్లం అట్లా వేసి. ఇంకా రేపటి నుంచి అలానే చేసేస్తానమాట. ఇదేనండి వాళ్ళ వీడియో. నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో, ఒక లైక్ కూడా ఇవ్వండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాత్రం మన ఛానల్కి కావాలి. మరుంటానే, రేపు కలుస్తానండి. బాయ్.